హసన్పర్తి మండల ఎల్లాపూర్ శివార్లో ఎస్పీఆర్ స్కూల్ విద్యార్థులు ఐఐటి జేఈఈ ఫలితాల్లో విజయడంకా మోగించారు. ఉత్తమ ప్రతిభ పురస్కారాలను అందించే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వందే మాతరం ఫౌండర్ అధ్యక్షులు రవీందర్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్పీఆర్ స్కూల్ యాజమాన్యం, అధ్యాపకులు విద్యార్థులను తమ సొంత పిల్లలుగా చూసుకుంటూ విద్యార్థుల ఉత్తమ ఫలితాలే ధ్యేయంగా చదువులు చేస్తారని కొనియాడారు. ఈ సందర్భంగా అధ్యాపక బృందాన్ని, యాజమాన్యాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో director Jaganmohan, principal Seshagiri Rao, I I T J E E advance ఫలితాలలో ప్రతిభను కనబరిచిన నిఖిత, విశ్వనాథ్, తేజస్విని, శివకుమార్, వరుణ్, అభిరామ్, సాకేత్ విద్యార్థిని విద్యార్థులకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా శాలువాతో సత్కరించి మెమెంటోను అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు శాంతారాం, కర్ణ, జ్ఞానేశ్వర్, విద్యార్థిని విద్యార్థులు, బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు.
నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. నిధయే సర్వవిద్యానాం విశజే భవరోగిణం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వ.
Hanumakonda. So my director sir is Jaganmohan Gauri Shetty. So ఇటీవల ప్రకటించిన ఐఐటి అడ్వాన్స్ ఫలితాల్లో ఎస్పీఆర్ ఎల్లాపూర్ పిల్లలు ప్రభంజనం సృష్టించారు. నిఖిత ఐఐటి ముంబైలో కంప్యూటర్ సైన్స్లో సెలెక్ట్ అయింది, ఫస్ట్ రౌండ్లోనే సెలెక్ట్ అయింది. అలానే శివకుమార్ ఐఐటి పాట్నా, అలానే సాకేత్ ఐఐటి భువనేశ్వర్, అభిరామ్ ఐఐటి క్యాలికట్, వరుణ్, తేజస్విని, విశ్వాన్ వీళ్ళందరూ కూడా అడ్వాన్స్డ్ ద్వారా ఐఐటీస్లో సెలెక్ట్ కావడం జరిగింది. దీంతో పాటుగా ముప్పై నుంచి ముప్పై ఐదు మంది పిల్లలు వరంగల్, కొచ్ నిట్టు, తర్వాత అలాగే మిగతా వేరు వేరు రాష్ట్రాల్లో ఉన్న నిట్లో సీట్లు పొందడం జరిగింది. అలాగే మిగతా ఇంకా డీమ్డ్ యూనివర్సిటీస్ వీటన్నిటిలో కూడా చా చాలామంది విద్యార్థులు వంద నుంచి నూట యాభై దాకా విద్యార్థులు సీట్లు పొందడం జరిగింది. ఇదంతా కూడా ఖచ్చితంగా ఇక్కడున్న షెడ్యూల్ ద్వారా, తర్వాత మేము ఆ పిల్లలకి ఏదైతే బేసిక్ ఇచ్చామో ఆ బేసిక్ ద్వారానే పొందడం జరిగిందని చెప్పి ఈరోజు ఐఐటి సంబంధించిన ఏడుగురు విద్యార్థుల్ని సన్మానించడం జరిగింది. ఆ పిల్లలు కూడా వాళ్ళ వాయిస్ ద్వారా ఇదే మిగతా పిల్లలకి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఆ పిల్లలు మిగిలిన మన స్కూల్లో ఉన్న పిల్లలకి ఆదర్శంగా ఉండటానికి మనం పిలిపించడం జరిగింది. వాళ్ళని ఈరోజు సన్మానించడం జరిగింది. ఒక కుటుంబంలో డాక్టర్ ఉంటే మిగతా పిల్లలందరూ డాక్టర్ కావడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఇంజనీర్ ఉంటే ఇంజనీర్ కావడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే మన స్కూల్కి సంబంధించిన పిల్లల్ని ఇలా ఐఐటీస్లో తర్వాత డాక్టర్స్గా లాస్ట్ ఇయర్ ఎయిమ్స్లో all India second rank Sriram Naik అనే పిల్లాడు పొంది ఎయిమ్స్లో డాక్టర్స్ ఇప్పుడు చేస్తున్నాడు. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిపోయి సెకండ్ ఇయర్ చేస్తున్నాడు. వీళ్ళందరినీ మేము మా పిల్లల ముందు పెట్టడం ద్వారా వాళ్ళకి ఒక మార్గాన్ని, ఒక దిశానిర్దేశాన్ని చేస్తాను. ఇవి కూడా భవిష్యత్తులో ఇలా ఖచ్చితంగా ఈ విలువలతో తర్వాత విజ్ఞానంతో పాటుగా విలువలను కూడా అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మన వందేమాతరం రవీంద్ర గారు, తొర్రూరులో ఆయన ఒక చారిటబుల్ ట్రస్ట్ నడుపుతున్నాడు. ఆ రవీంద్ర గారు ద్వారా సన్మానించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి మన సుజాత స్కూల్ రాంబాబు గారు, తర్వాత జ్ఞానేశ్వర్ గారు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే మా డైరెక్టర్ జగన్మోహన్ రావు గారు కూడా ఈ కార్యక్రమంలో ఉన్న అందరు విద్యార్థులకి అభినందనలు తెలియజేయడం జరిగింది.